హలో ఫ్రెండ్స్, ఈరోజు పట్టుబడి వచ్చేసి దిర్సుమరి దగ్గర చూడండి, పొలకలు వేసుకుంటున్నాం తిరగతకి. చెరువు వచ్చేసి 10 ఎకరాల ట్యాంకు. అంత చిన్న చెరువులో 40 టన్ను చేప తీశారు. తిరగత లాగేసాం, చేప చూపిస్తున్నాం పార్టీ వాళ్ళకి. సైజు యావరేజ్ చూసుకుంటారు కదా, ఎగ్గెల్లా పోతే ఎలా ఉందని చెప్పి తెల్ల చేప చూసుకుంటున్నారు. ఇప్పుడు 1200 1300 వచ్చింది చేప అయితే. తిరగత రోజు చూసుకుంటారు కదా, ఎలాగ యావరేజ్ ఎలా వస్తుంది ఏంటో. ప్రస్తుతం అయితే తెల్ల చేప చూసుకున్నారు, కట్ల కూడా చూస్తారు ఇప్పుడు. చూడండి, పట్టుబడి 3 రోజులు 2 రోజులు లాగేం పట్టుబడి అయితే తిరగేస్తాం 3 రోజులు. ఫుల్ వీడియో మొత్తం పెట్టాను 3 రోజులు కలిపి. ఇప్పుడు కట్టలు వేస్తున్నారు, కట్టలు ఎవరో చూసుకుంటారు. కట్టలు అయితే పెద్ద సైజు ఏమి ఎదగలేదు, 6 నెలలకి వచ్చేసిందంటే పట్టుబడి. బాగా ఎదిగిన చెరువు. 10 ఎకరాల్లో 40 టన్ను అంటే బాగా బాగా పట్టారు చెరువు. 50-60 ఎకరాల్లోనే పట్టలేకపోతున్నారు అలాగా. కట్టలు అయితే పెద్ద సైజు ఏమి ఎదగలేదు. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, చాలా బాగుంటుంది. చెరువు అయితే రెండు వైపులో గట్లు సరిగ్గా లేక ఒక పక్క టాటర్ లాగింది, ఇంకో పక్క మనుషులు లాగారు. ఒక అరగంట 40 నిమిషాలు ఎక్కేసి ఇది వాటి వచ్చి వదిలేస్తున్నాం. వదిలేమన్నారు పార్టీ వాళ్ళు సరుకు తిరగత రోజునిది. ఈ పక్కన వదిలేసాం సరుకు. చూడండి చెరువు ఎంత సింపుల్గా ఉందో, లోతు కూడా పెద్ద లోతు ఏమి ఉండదు. ఇప్పుడు అటు పక్కన వేరే ఆ పక్కన లాగుతాం కదా, అటు పక్కన కూడా చిన్న గుంటే చూపించమన్నారు, చూపించాం. ఇప్పుడైతే సరుకు మొత్తం వదిలేస్తాం. ఈ పట్టుబడికి ఒక్క ఊరోళ్ళు కాదు, పైలట్ జాన్ వీళ్ళందరూ వచ్చారు చాలామంది. చూడండి సరుకు వదిలేసుకుంటున్నాం, తిరగత రోజు కదా. ఎక్కువగా నొక్కునా కానీ సరుకు నలిగిందంటే చాలా ఇబ్బంది పడాలి. ఈ ట్యాంక్ దిర్సుమూరు దగ్గర, దిర్సుమూరు పల్లిపాలెం వంతెన పక్కనే. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆయన మేస్త్రి పక్కన ఉన్నాడు కదా. ఇదైతే తిరగతి వీడియో, పట్టుబడి వీడియో అయితే ఇంకా బాగుంటుంది. ఇది రెండో వైపు, ఇప్పుడు అప్పుడు కూడా తెలసేపు ఏమంటున్నారు, రెండో గుండు నొక్కాం రెండో చోటనే. సైజ్ చూసుకోవాలి కదా వాళ్ళు, ఎగ్ ఏ సైజు ఉందో, పోతే ఏ సైజు ఎంత వస్తుంది ఏంటని. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
వదిలేయమంటున్నారు సరిగ్గా. కట్టలు కట్టలు వేయించుకున్నారు ఇప్పుడు. కట్టల కేజీ కేజీన్నర ఉంటాయి అంతే, పెద్ద సైజు ఏమీ ఎదగలేదు. ఒక్కో చెరువులో అయితే కట్టలు అవి పెద్దగా ఉంటాయి తెల్ల చేప కన్నా. ఇందులో అయితే కట్టల సైజు ఎదక్క, వాటర్ ప్లాంటింగ్ కూడా తక్కువగా ఉంది అందుకు. కానీ మనం చాలా వేయించుకున్నారు తెల్ల చేప. ఇది పట్టుబడి రెండో రోజుని. ఫస్ట్ రోజు పట్టుబడి లాగేసి అటు వరకే టాటర్ లాగవు కాబట్టి మనుషులతో జాగి ఎక్కించుకుంటున్నాం సరుకు. ఫస్ట్ రోజుని 25 టన్ను ఎట్టేశారు. రెండు రెండు బళ్ళు పెట్టారు 25 టన్నులతో సరుకు. చూడండి, రెండు బళ్ళు కూడా వచ్చేసినాయి. గుంట నొక్కుంటున్నాం. ఫస్ట్ గుంట వచ్చి 300 ట్రై చేసాం. సింపుల్గా ఉంటుంది, సింపుల్గా ఉంది పని. వాటిలాగి వరకే పని, వాటిలాగిన తర్వాత ఏం లేదు. జనం అయితే గట్టిగా ఉన్నారు, 40 మంది వరకు ఉంటారు జనం. ఇంకా అలా చేతుల మీద వెళ్ళిపోద్ది పని మొత్తం. చూడండి, అక్కడ నేను శివ నెట్ట కొడుతున్నాం. లోతు లేదు, లోతు లేకపోవడం వల్ల చేప ఎగిరేసి నడుము లాగేసేది. చేప కొడితే మామూలుగా ఉండదు తెలుసు కదా మీకు, బ్లడ్ వచ్చేది వెంటనే. ఈ బాక్సులు డైరెక్ట్ ప్యాకింగ్ కాబట్టి సరికి వేసి గంట గంటన్నర కూర్చుండే వాళ్ళు మేము లోడింగ్ చేసుకునే వరకు. సరికి అయితే అరగంటలో పడిపోయేది. ఫస్ట్ రోజునైతే 10 టన్ను పెట్టారు, అది 12కి అయిపోయింది. రెండో రోజునైతే 15 టన్నులకి ఇచ్చుకున్నారు. 15 టన్నులు రాగా ఇంకా టన్నున్నర మిగిలింది. మరి అది నైట్ లైవ్ కోసం ఆపుకున్నట్టున్నారు చేప. అది వీడియో లాస్ట్లో ఉంటుంది. మెరకైపోయింది చెరువు వారిని, అందుకు చేప ఎగిరేసి తగ్గును. చేప కూడా సడుగుండి చాలా బాగుంది, కండిషన్ ఉంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. చిన్న చిన్న కళ్ళాలు కాకపోతే రెండో రోజున పెద్ద కళ్ళం పెట్టేశారు. 300 గడిపిలో వేసాం సరుకు. డైరెక్ట్ ప్యాకింగ్ బళ్ళు అయ్యి ఇంకెక్కడ వేసి అవి ప్యాకింగ్ చేసుకుని డైరెక్ట్ వెళ్ళిపోతాయి, రీప్యాకింగ్ ఏమి ఉండవు. ఓన్లీ నెట్ కొట్టే వరకే మా పని. ఇంకా నెట్ అందించుకుని పైకి వేసే వరకు అంతా పైలట్ జనమే. ఆ తాళ్ళు అయితే కూర్చుని వాళ్ళు గాలే కాటాగాడు కూడా వాళ్ళే. చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుంది వీడియో. వీడియో చూసి షేరు, సబ్స్క్రైబ్, లైక్ చేయండి, మర్చిపోకండి.
అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది గుంటు. అందుకు అందరూ బయటకు వచ్చి తప్పుకుని చేప తక్కువగా ఉండగా తీస్తున్నారు. అలాగా ఫుల్ అయిపోయింది కళ్ళం అది. సరే ఫ్రెండ్స్, ఈ పక్కన అయితే రైలు తీస్తున్నారు. దీంట్లో వనామీ కూడా వేసారు. 80 కౌంట్ 90 100 కౌంట్ అయ్యి ఉంది. ఆ వల్ల అయితే రైలు రావు, కన్నులు కదా కారిపోతాయి రైలు అయ్యి. చూడండి మొత్తం కళ్ళం ఫుల్ అయిపోయింది. అలా ఉంటుంది మాతో పాటు పని. సరే ఫ్రెండ్స్, వీడియో చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.